మొంథా తుఫాను ప్రభావంతో పల్నాడు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. Narasaraopet, Sattenapalli, చిలకలూరిపేటలో పలు కాలనీల్లోకి వరద నీరు చేరింది. దీంతో స్థానికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. Narasaraopet లోని పలు ప్రాంతాలను వరద నీరు ముంచెత్తింది. శివారు కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. పట్టణంలోని స్టేడియం వద్ద మోకాళ్ల లోతులో నీరు నిలిచిపోవడంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మంగళవారం రాత్రి కురుస్తున్న వర్షాలతో Sattenapalli లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నాగన్నగుంట, సుందరయ్య కాలనీ ప్రాంతాలు వరద ముంపులో ఉన్నాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో స్థానికులు అవస్థలు పడుతున్నారు. ఇక చిలకలూరిపేట మొంథా తుఫాన్ దెబ్బకి చిగురుటాకులా వణికిపోయింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత భీకరమైన వర్షం కురిసింది. పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ, శాంతినగర్, భావన ఋషినగర్, రూత్ డైక్మెన్ నగర్తో పాటు పలు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరాయి. ఇళ్లన్నీ వరద నీటిలో ఉండడంతో బయటికి రాలేక ఆయా ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పసుమర్తి వద్ద ఉన్న సబ్స్టేషన్ జలమయమైంది. సబ్స్టేషన్లోకి, కంట్రోల్ రూమ్లోకి వర్షపు నీరు చేరగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నీరు తొలగిస్తే తప్ప విద్యుత్ పునరుద్ధరించలేని పరిస్థితి నెలకొంది. దీంతో చిలకలూరిపేట వ్యాప్తంగా పవర్ సప్లై నిలిచిపోయింది. చిలకలూరిపేట జాతీయ రహదారి ఎడ్లపాడు సమీపంలోని తిమ్మాపురం బైపాస్ ఫ్లైఓవర్ కింద వర్షపు నీరు భారీగా ప్రవహిస్తుంది. చిలకలూరిపేట నుంచి ఫ్లైఓవర్ కిందగా జాతీయ రహదారి ఎక్కాలి అంటే నానా అవస్థలు పడుతున్నారు వాహనదారులు. చిలకలూరిపేటలో పంట పొలాలు కూడా పూర్తిగా నీట మునిగాయి. వందల ఎకరాల్లో పత్తి దెబ్బతింది. మరో 2 రోజుల పాటు వర్షాలున్న నేపథ్యంలో రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక మొంథా తుఫాను ప్రభావంతో పల్నాడు జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాచేపల్లి నుంచి కారంపూడి వెళ్లే జాతీయ రహదారిపై ఉధృతంగా నీరు ప్రవహిస్తుంది. దీంతో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి.